భారతీయ సంస్కృతి సాంప్రదాయ మూలాలను, అందుకు తార్కాణంగా నిలిచే కట్టడాలను భవిష్యత్ తరాలకు అందించే భారతీయ సాంస్కృతిక పునరుజ్జీవన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఆధ్యాత్మిక పర్యాటక రంగాలకు ఊతమిస్తూ హెరిటేజ్ సిటీ, నమామి గంగే, కాశీ భవ్య మందిర పునర్నిర్మాణం, అయోధ్యలో రామాలయ నిర్మాణం ఇప్పటి వరకు పూర్తి చేశారు. ఇటీవల లక్షద్వీప్ పర్యటన పరంపరలో భాగంగా ఈరోజు సముద్ర గర్భంలో నిలిచిన ద్వారకా నగర శిథిలాలను దర్శించి ప్రజల దృష్టి ద్వారకం వైపు మరల్చేలా చేశారు. దేశ ప్రజలు తమ వారసత్వ మూలాలను గుర్తిస్తూ జాతీయ సమైక్యతను, సామాజిక సమరసతను ప్రాతిపదికగా ఒక్కటి చేసే ప్రయత్నం చేస్తున్నారు ప్రధాని మోడీ. గుజరాత్ పర్యటనలో ఉన్న ప్రధాని మోడీ సముద్ర గర్భంలో మునిగిపోయిన ద్వారకా నగరానికి వెళ్లి సాహసమే చేశారు. ఇండియన్ నేవీ సహాయంతో ఆక్సిజన్ సిలిండర్లు ధరించి సముద్రంలో అట్టడుగు చేరుకొని ప్రార్థనలు చేసిన వీడియోను PMO ట్విట్టర్లో షేర్ చేసింది. సముద్ర గర్భంలో ప్రార్థనా స్థలంలో మోడీ ధ్యానం చేస్తూ నెమలి ఈకలను ఉంచి నమస్కరించారు. ఈ చర్యతో ద్వారకా టూరిజం మరింత పెరుగుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు.
मेरे लिए साहस से ज्यादा श्रद्धा थी।